Hi friends, welcome back to my channel Mamata Kitchen.
Hi అందరికీ, బాగున్నారా అందరూ? మేము కూడా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే మనం ఇప్పటికే ఆల్రెడీ రకరకాలుగా పకోడీ చేసుకున్నాము. అయితే ఈరోజు మనం చికెన్ పకోడీ చేసుకుందామని తెచ్చుకున్నాము. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఈ చికెన్ పకోడీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూపెడతా మీకు, రండి చూద్దాం వీడియోలో. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నెలో చికెన్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెను నేను ఆల్రెడీ కడిగి ఒక 2 గంటల సేపు ఉప్పు నీళ్ళలో పెట్టి నానబెట్టిన. ఎందుకంటే అట్లా నానబెడితే మనకు పకోడీ అనేది మంచిగా వస్తుంది కాబట్టి ఇట్లా 2 గంటల సేపు ఉప్పు నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఫస్ట్ చికెన్ కడిగిన తర్వాత నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లోకి మసాలాలు అన్నీ వేసుకుందాము. ఫస్ట్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాము, తర్వాత గరం మసాలా, తర్వాత కొంచెం అంత జీలకర్ర పొడి, కొద్దిగంత ధనియాల పొడి, తర్వాత రుచికి తగినంత ఉప్పు. మనం ఆల్రెడీ ఉప్పులో నానబెట్టుకున్నాం కదా, కొద్దిగానే వేసుకోవాలి, మళ్ళీ ఇసమైతే మంచిగా ఉండదు, కొద్దిగంత వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక 2-3 పచ్చిమిర్చి, కొద్దిగంత పసుపు, కొంచెం అంత కొద్దిగానే వేసుకోవాలి పసుపు. తర్వాత ఒక చెంచాన్నర మనము కారం వేసుకుందాం. ఇది కారం బాగుంది కాబట్టి కొంచెం తక్కువనే వేసుకుందాం కారము. తర్వాత ఒక 2 చెంచాల పెరుగు వేసుకుందాం. నేను ఇంట్లోనే తోడేసిన పెరుగు మంచిగా వచ్చింది. మనం ఎండాకాలం చాయ్ తాగకుండా ఇట్లా పెరుగు తోడేసుకొని తినాలి, మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఇవన్నీ మసాలాలు వేసుకున్నాం కదా, మంచిగా కలుపుకుందాము. ఇట్లా మంచిగా ముక్కకు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. మనము 2 గంటలు మళ్ళీ ఆల్రెడీ ఉప్పు నీళ్ళలో పెట్టినాం కదా, మళ్ళీ ఇది మళ్ళీ ఒక 2 గంటలు కలిపిన తర్వాత ఈ మసాలాలన్నీ కలిపిన తర్వాత 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తర్వాత పకోడీ చేస్తే సూపర్ టేస్ట్ ఉంటాయి, మళ్ళీ క్రిస్పీగా మంచిగా వస్తాయి అన్నట్టు. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి కొంచెం అంత నూనె పోసుకోవాలి, కొంచెం అంత నూనె. ఎందుకంటే నూనె పోసుకుంటే మనము ఇవి పకోడీ చేసేటప్పుడు నూనె అన్నది పట్టదు అన్నట్టు, ముక్కకు నూనె పట్టదు. అందుకే కొంచెం అంత నూనె పోసి పెట్టుకుని నానబెట్టుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకున్నాం కదా, ఇది మనం ఇప్పుడు ఒక 2 గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. మనకు టైం ఉంటే ఇంకా రాత్రి అంతా పెట్టుకుంటే కూడా మంచిగా వస్తుంది. రాత్రి అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూడా సూపర్ టేస్ట్ ఉంటాయి. మనకు ఇక అప్పటికప్పుడే చేసుకోవాలి అనుకున్నప్పుడు, తినాలనిపించినప్పుడు ఇట్లా ఒక 2 గంటలు పెడితే సరిపోతుంది. చూసిరా, 2 గంటల తర్వాత చూసుకుంటే మంచిగా మనకు మసాలాలన్నీ మంచిగా పట్టినాయి. చూసిరా, మంచిగా నానింది, ముక్క కూడా మంచిగా మెత్తగా మంచిగా నానింది. ఇట్లా నానాలన్నట్టు మంచిగా మసాలాలు మనము కారము అవన్నీ మసాలాలు వేసినాం కదా, ఇట్లా 2 గంటల సేపు మనము నానబెట్టినాం అనుకో ముక్కకు మంచిగా పడుతుంది. మనం ఆల్రెడీ నీళ్ళల్లో ఉప్పు వేసి కూడా ఒక గంట సేపు నానబెట్టిన తర్వాత ఇప్పుడు 2 గంటలు, మొత్తం 3 గంటలు మంచిగా నానింది. ఇప్పుడు ఇది మనం డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించి స్టవ్ పైన కడాయి పెట్టుకొని నేను ఆల్రెడీ నూనె వేడి చేసుకుంటున్నా. ఇప్పుడు వేడెక్కిన నూనెలోకి ఇవి పీసులు ఒక్కొక్కటి తీసుకుంటూ వేసుకుందాం.
మంట తక్కువ పెట్టుకోవాలి. మంట ఎక్కువ పెట్టుకుంటాం అనుకో తొందరగా ఉడికిపోతుంది, కానీ లోపల ఉడకదు. తొందరగా మీదకి ఫ్రై అవుతుంది కానీ లోపల ముక్క అన్నది ఉడకదు. కొంచెం తక్కువ పెట్టుకోవాలి. ఒక్కొక్క దూరం దూరం వేసుకుంటూ వేసుకోవాలి. ఎండలు కూడా బాగా కొడుతున్నాయి. ఎండలకు పిల్లలను బయటకు పంపించకుర్రి, మీరు కూడా ఎండకు బయటకు పోకుర్రి. ఇంట్లోనే ఉండి ఇట్లా మంచి మంచిగా అన్ని రకాలుగా చేసుకొని తినండి. బయట ఎండకు పోయి ఆరోగ్యం ఖరాబ్ చేసుకోకుర్రి. ఎండలు ఘోరంగా కొడుతున్నాయి మనకు. ఇట్లా మనకు ఎప్పుడన్నా తినబుద్ధి అయినప్పుడు ఇట్లా చేసుకొని తినాలి. ఊరికే ఒకటే కూర కాకుండా ఇట్లా పకోడీ చేసుకొని తినాలి. ఇప్పుడు ఇది కొంచెంసేపు ఉడకనిద్దాము. మనం వేయంగానే అది తింపుకోవద్దు, కొంచెంసేపు ఉడకాలి. ఇప్పుడు ఒకసారి అటు ఇటు దింపుకుంటూ కాల్చుకుందాం. ఒకసారి మెల్లగా దింపుకోవాలి, లేకపోతే ఇరిగిపోతాయి. మంచిగా నూనె మంచిగా వేడైంది కాబట్టి మంచిగా వచ్చింది. ఇట్లా మంచిగా మంచిగా కాల్చుకోవాలి. అటు ఇటు దింపుకుంటూ ఇవి క్రిస్పీగా అయ్యేదాకా కాల్చుకోవాలి. ఇది కొద్దిసేపు ఇట్లనే ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇవి మంచిగా ఫ్రై అయినాయి చూసిరా, మనకి ఇట్లా మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు నేను ఇలా పిండి ఇట్లా ఏం వేయలేదు, డైరెక్ట్ మనం చికెన్తోనే చేసిన, అందుకే పీసులు మంచిగా కనబడుతున్నాయి. మనం పిండితోని ఎవరి ఇష్టం వాళ్ళు పిండితోని కూడా చేసుకుంటారు. నేను అట్టిగానే చేసిన అన్నట్టు. ఇట్లా చేస్తేనే మనకి పీసులు అనేది మనకి మంచిగా ఉంటాయి చూసిరా. ఇక పిండి వేసినాం అనుకో అంత అవి పిండి పిండిగానే ఉంటాయి అన్నట్టు, మనం చికెన్ తిన్నట్టు ఉండదు. అందుకే నేను వేయలేదు. ఇందులోనే ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాము. కొన్ని ఒక 4-5 కట్ చేసిన తర్వాత కొంచెం అంతా కళ్యమాకు, వీటితో పాటు ఇవి కూడా మంచిగా ఇట్లా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మంచిగా మాడిపోకుండా చూసుకోవాలి. మనము దగ్గర ఉండి చూసుకోవాలి. మనం ఇక్కడ పెట్టి అటు ఇటు పోవద్దు. మనం ఇక్కడ స్టవ్ దగ్గరనే ఉండి ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇప్పుడు మంచిగా ఫ్రై అయినాయి. మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. గంట చిన్నగా ఉంది కాబట్టి కొన్ని కొన్ని వస్తున్నాయి. అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి మంచిగా. ఇవి మనం నూనె పోసినాం కదా, ఎక్కువ నూనె కూడా పట్టది వీటికి, పకోడికి మంచిగా ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ వేసుకుందాము. మన దగ్గర ఉన్న పీసులన్నీ ఇట్లనే వేసుకుని కాల్చుకుందాం. చూసారా మన చికెన్ పకోడీ ఎలా వచ్చిందో, మీకు నచ్చిందా? మనము బయటకు వెళ్ళి తెచ్చుకోకుండా ఇంట్లోనే ఇట్లా చేసుకోవాలి. బయట వాళ్ళు మంచిగా చెయ్యరు. మనకు ఎప్పుడన్నా చికెన్ పకోడీ తినాలనిపిస్తే అప్పటికప్పుడు బయటకు పోయి తెచ్చుకొని తింటాము. అట్లా తెచ్చుకొని తినకుండా అదేదో పైసలు పెట్టి చికెన్ తెచ్చుకొని ఇంట్లోనే చేసుకొని తినండి. మన ఆరోగ్యాలు కూడా మనం ఇంట్లోనే చేసుకుంటాం కాబట్టి చాలా మంచిగా ఉంటాయి. ఇక బయటకు వెళ్ళి తెచ్చుకుంటే మంచిగా ఉండవు. అంతే అండి, ఎంతో టేస్ట్ అయినా సూపర్ అయినా పకోడీ, చికెన్ పకోడీ రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి, మాకు కామెంట్లో పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతా కిచెన్.